హాయ్ అండి, అందరికి నమస్కారం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే, బబుల్ దాని వీడియోస్ అదే చూసుకొని ఎలా రియాక్ట్ అవుతుందో చూపిద్దామని చేస్తున్నాను. ఇక్కడ ఒక షార్ట్ వీడియో ప్లే చేస్తున్నాను టీవీలో. అది చూడండి ఎలా చూస్తుందో. ఏదో కదులుతుంది టీవీలో, నాలాగే ఉంది అని చూస్తుంది. ఈ వీడియోలో ఏంటి అంటే, బబుల్ ఫస్ట్ ఒక డోర్ వెనక్కి దాక్కొని ఉంటుంది. దాక్కొని దాని మీద దాని వెనక నుంచి వస్తుంది. ఇది చూడండి, డోర్ వెనక్కి వెళ్ళగానే ఇది ఎటో వెళ్ళిపోయింది, టీవీ కింద ఉందా లేకపోతే మంచం కింద ఉందా అన్నట్టు చూస్తుంది. మళ్ళీ అది రా వచ్చింది అని గమనించగానే చూడండి గబగబా అరే వచ్చేసింది, దీంతో మనం మాట్లాడదామనో లేకపోతే వెళ్ళి వెళ్ళి పొడుద్దామనో ఏదో చూస్తుంది అనమాట. కుదరదులే అని ఎగిరిపోయింది. ఎగిరిపోయి ఇల్లంతా తిరిగి మళ్ళీ కాసేపు ఆగి మళ్ళీ వచ్చింది సేమ్ ప్లేస్కి. ఎందుకంటే ఇక్కడ ఉంటేనే బాగా కనపడుతుంది, దీని సంగతి ఏంటో తేలుద్దాం అనుకున్నట్టుంది. వచ్చి గబగబా కూర్చొని చూస్తుంది. ఇంక దానికి అర్థం కానప్పుడేమో ఇది ఎటుపోయిందా అని అటు ఇటు చూస్తుంది. స్పెషల్లీ డోర్ వెనక్కి వెళ్ళగానే చూడండి, కిటికీ కిటికీ అంటున్నాను, మంచం కిందకి అటు ఇటు ఎతుకుతుంది అది, ఇది ఎటు వెళ్ళింది, ఇప్పుడు దాకా ఇక్కడే ఉండాలి కదా అని. మళ్ళీ అది రాగానే దాని రియాక్షన్ చూడండి, అదిగోండి వచ్చేసింది, ఇది ఇక్కడెక్కడో మన దగ్గరలోనే ఉంది, ఆడుకుందామని. యాక్చువల్లీ కొన్ని birds ఎలా ఉంటాయంటే బాగా టెరిటోరియల్గా ఉంటాయి. టెరిటోరియల్ అంటే దాని ప్లేసెస్లోకి అదున్న చుట్టుపక్కలలోకి వేరే birds రానివ్వవు. సో ఇప్పుడు అసలు టెరిటోరియల్గా యాక్ట్ చేస్తుందా లేకపోతే దాంతో ఆడుకుందామని యాక్ట్ చేస్తుందో తెలియట్లేదు. మొత్తానికైతే దాని దగ్గరికి వెళ్దామని ట్రై చేస్తుంది, ఎగురుతుంది అటు ఇటు. మళ్ళీ అది రాగానే క్యూరియస్గా చూస్తుంది. కాసేపు అటు ఇటు తిరిగిందనమాట. ఇంకా ఇదేంటి అంటే యాక్చువల్లీ నేను షార్ట్ వీడియో ప్లే చేస్తున్నా కదా, సో సేమ్ అదే రిపీట్ అవుతున్న ఉండేసరికి దీనికి బోర్ కొట్టేసింది. బోర్ కొట్టి వెళ్ళిపోతుంది అనమాట. నేను అది గమనించి ఇంకా మన బబుల్ గారికి బోర్ కొట్టేసిందని నేను వేరే వీడియో ప్లే చేస్తున్నాను. వేరే వీడియో ప్లే చేస్తే మళ్ళీ వచ్చి చూస్తుంది. ఎస్పెషల్లీ ఈ వీడియోలో అది బాదం పప్పు తినే వీడియో అనమాట. అందుకని మేబీ దగ్గరికి వెళ్తే ఆ బాదం పప్పు దొరుకుతుంది అనుకుందో ఏమో మరి, దాని దగ్గరికి వెళ్తుంది, దాని దగ్గరికి వెళ్ళి చూస్తుంది. చూసి ఆ బాదం పప్పు అందదనుకుందో ఏమో మరి, కాసేపు అటు ఇటు చూసి ఎగిరిపోయి కిటికీలోకి వెళ్ళిందనమాట. అంటే ఫస్ట్ టీవీ మీద కూర్చుందాం అని అనుకొని వెళ్ళింది, కానీ దాని మీద వాలడానికి కుదరదు అనుకుందేమో, కిటికీలోకి వెళ్ళి కిటికీలో నుంచి మళ్ళీ అక్కడికే వచ్చి, అంటే ఇదేంటంటే దానికి చాలా క్యూరియస్గా ఉంది, ఇక్కడ ఏదో కదులుతుంది, దగ్గరికి వెళ్దామంటే అర్థం కావట్లా, ఎలా వెళ్ళాలో, దీన్ని ఏం చేయాలో తెలియట్లేదు అని మొత్తానికి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మొత్తానికి ఇదే పని చేసింది. చాలా ఫన్నీగా ఉంది లైవ్లో. మొత్తం మీద ఈరోజు వీడియో అదండి, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఛానల్కి కొత్త అయితే మీరు ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూసేసేయండి. అలాగే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే నాకు కొత్త వీడియోస్ పెట్టడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. Thank you so much for watching. Bye.